C P M party Armoor division committee సభ్యులకి, పార్టీ సభ్యులందరికీ రాజకీయ శిక్షణ తరగతులు నిన్న ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని సైదాబాద్ కాలనీలో షాదీఖానా ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ ఈ క్లాసుల్లో పార్టీ నిర్మాణం, అట్లాగే మతం, మతోన్మాదం క్లాసుని బోధించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఈరోజు అసైన్మెంట్ భూములన్నింటినీ కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్కడ దర్జాగా కబ్జా చేసి లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదే మాదిరిగా ఈరోజు చెరువులు ఏవైతున్నాయో ఆ చెరువులన్నింటినీ కూడా మరి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని కా బార్డర్లు వేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. అంతేకాకుండా ఈరోజు ఆర్మూరు పట్టణంలో అక్రమంగా ఈరోజు నిర్మాణాలు చేపడతా ఉన్నా ఇలా మున్సిపల్ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టట్లేదు. వెంటనే ఆ అక్రమంగా నిర్మాణాలు చేపట్టినటువంటి వారిపైన చర్యలు చేపట్టాలని, అదే మాదిరిగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మరి హామీ ఇచ్చిందో మరి లేనటువంటి వాళ్ళందరికీ ఇండ్లు కట్టిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికే కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లన్నింటినీ కూడా అర్హులైనటువంటి పేదలకి గుర్తించి వెంటనే ఇవ్వాలని, దాంతోపాటుగా ఇంకా మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ అసైన్మెంట్ భూమిలో మరి ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇవ్వాలని, దాంతోపాటుగా ఇవాళ రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈరోజు ఆర్మూర్లో ఏ ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వెంటనే అర్హులైనటువంటి వాళ్ళకి ఎవరైతే లబ్ధిదారులను వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
సైదాబాద్ కాలనీ ఫంక్షన్ హాల్లో మరి సిపిఎం పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాజకీయ శిక్షణ తరగతి రెండు రోజులు నిర్వహించుకోవడం జరిగింది. మరి అట్లాగే ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం నరైతుంది, మరి ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ కాలేదు. మరి ఏదైతే గ్యాస్ ఇస్తామని చెప్పారు, గ్యాస్ మూడు నెలలు ఇచ్చింది, ఇప్పటి వరకు కూడా మళ్ళీ పడతలేదు. అట్లాగే మరి గృహలక్ష్మి అని చెప్పిండ్రు, గృహలక్ష్మి కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ కాలేదు. కొందరికి అయింది, కొందరికి కాలేదు. ఏదైతే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, అది పూర్తిగా నిర్వీర్యం చేసిండ్రు. ఏదైతే యువ వికాసం అని చెప్పి ప్రభుత్వము మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులందరికీ కూడా ఐదు లక్షల నుంచి మరి లక్ష వరకు లోన్ ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు కూడా అవి దరఖాస్తులు తీసుకొని అక్కడనే పడేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అవి తక్షణమే మరి అందరికీ నిరుద్యోగ వృత్తి కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి అప్పుడు చెప్పినటువంటి గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా దాన్ని ఊసెత్తలేదు. ఏదైతే మరి ప్రజా పరిపాలన వచ్చింది, ప్రజా పరిపాలనలో ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పిండ్రు. మరి ఇందిరమ్మ ఇండ్లు అరవై గజాలు ఉన్నటువంటి వారికి ఇప్పుడు కొంచెం కొంచెం స్టార్ట్ చేసిండ్రు, అవి పూర్తిగా ఇంప్లిమెంట్ కాలేదు. ఇందిరమ్మ ఇండ్లు మరి ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అంకాపూర్లో మరి పదమూడు వందల ప్లాట్లలో మరి అట్లాగే మరి గాంధీనగర్లో ఉడక కట్టి వృధాగా పడి ఉన్నాయి. అవిటిని వెంటనే తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ మరి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ రెడ్డి కానీ అవిటికి బడ్జెట్లు కేటాయించి ఆ తలుపులు మరి కిటికీలు మరి ఏదైతే కరెంటు అక్కడ ఉన్నాయో అవిటిని మంచిగా చేయించి ఏదైతే ఇండ్లలో కిరాయికి ఉంటున్నారో వారందరి కూడా మరి పరిశీలించి వారిని ఏదైతే అర్హులను ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఆ మూడు వందల ఇండ్లు పంచాలని నేను ఈ సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ మీరు కూడా అవి పంచకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ముప్పై ఐదు వార్డులో మరి గరీబులు ఎవరైతే ఉన్నారో అనర్హులు అర్హులుగా ఉన్నటువంటి వారిని అందరినీ కూడా గుర్తించి అక్కడ ఉన్నటువంటి మూడు వందల ఇళ్లలో కూడా అంకాపూర్ కానీ పదమూడు వందల పాటలు కానీ ఇక్కడ ఉన్నటువంటి గాంధీనగర్లో మరి అందరినీ వాళ్ళని ఇళ్లలో తోలే ప్రయత్నము మేము చేస్తామని అలా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.